God of masses Nandamuri Balakrishna, director Bobby combination లో వచ్చిన high voltage action entertainer Daaku Maharaaj. Sankranti పండుగ సందర్భంగా జనవరి పన్నెండున ఈ సినిమా ఆడియన్స్ ముందుకొచ్చింది. ఎప్పట్లాగానే తనకు బాగా కలిసొచ్చిన సంక్రాంతి పండక్కి మరోసారి బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకున్నారు బాలయ్య. పాజిటివ్ రివ్యూస్ తోనే భారీగా ఓపెనింగ్స్ రాబట్టినట్లు తెలుస్తోంది. శ్రీకరా స్టూడియోస్ సమర్పణలో Sithara entertainments, Fortune four cinemas banner పై నిర్మాత నాగవంశీ నిర్మించిన ఈ సినిమాకు తమన్ మ్యూజిక్ అందించారు. ఇందులో ప్రగ్యా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్ హీరోయిన్స్ గా యాక్ట్ చేయగా విలన్ క్యారెక్టర్లో యానిమల్ ఫేమ్ బాబీ డియోల్ కనిపించారు. ఫస్ట్ లుక్ పోస్టర్ నుంచి టీజర్, ట్రైలర్ తోనే ఈ సినిమాపై ఓ రేంజ్ లో హైప్ ని క్రియేట్ చేశారు మేకర్స్. అందుకు తగ్గట్లుగానే ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా జరిగింది. ఇదిలా ఉంటే ఫస్ట్ డేనే సెన్సేషనల్ ఓపెనింగ్స్ ని రాబట్టింది daaku maharaaj movie. మొదటి రోజే యుఎస్ బాక్సాఫీస్ ని షేక్ చేసింది. అమెరికాలో నిన్నొక్కరోజే పది లక్షల డాలర్లకు పైగా గ్రాస్ ని వసూళ్లు చేసింది. ఇంకా ఈ విషయాన్ని టీం కూడా అధికారికంగా అనౌన్స్ చేసింది. ఈ సందర్భంగా daaku maharaaj movie పోస్టర్ ని కూడా రిలీజ్ చేశారు. దీంతో బాలయ్య అభిమానులు ఎంతగానో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో కూడా daaku maharaaj movie అద్దరగొట్టిందనే చెప్పాలి. ఈ నివేదికల ప్రకారం చూస్తే ఈ సినిమా నైజాం ఏరియాస్లో ఫోర్ పాయింట్ సెవెన్ క్రోర్స్ వసూళ్లు చేసింది. అలాగే క్యారెట్ five point two five crores, యుఎస్లో one point nine two crores, గుంటూరులో నాలుగు కోట్లు, Krishna one point eight six crores, east Godavari జిల్లాల్లో one point nine five crores, west Godavari జిల్లాల్లో one point seven five crores, నెల్లూరులో వన్ పాయింట్ ఫైవ్ వన్ క్రోర్స్ని రాబట్టినట్లుగా తెలుస్తుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో మొత్తం ఇరవై రెండు పాయింట్ మూడు ఒకటి కోట్ల రూపాయలు వసూలు చేసినట్లుగా సమాచారం. దీంతో ఫస్ట్ డేనే భారీ రెస్పాన్స్ ని అందుకుంది ఈ మూవీ. ఇప్పటికే అమెరికాలో టికెట్స్ ఫ్రీ సేల్లో రికార్డ్ని క్రియేట్ చేసింది. ఇప్పటి వరకు రికార్డు స్థాయిలో పదివేలకు పైగా టికెట్స్ ని అమ్ముడయ్యేలా చేసింది. ఇక అమెరికాలోని దాదాపు నూట ఇరవై ఐదు లొకేషన్స్ లో మూడు వందల యాభై షోస్ ని ఫస్ట్ డేనే ప్రదర్శించారు. దీంతో తెలుస్తుంది నందమూరి నటసింహం హవా ఏంటో అనేది.